ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. భగవంతుణ్ణి గురువుగా భావించి ఆ గురు పరంపరాతత్వంలో విరాజిల్లినటువంటి మహోన్నతమైనటువంటి దైవం మానవ రూపంలో ఈ కలియుగంలో వచ్చినటువంటి మహోన్నత వ్యక్తులందరినీ కూడా స్మరించుకున్నట్లయితే తప్పనిసరిగా గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి అనేక మంది ప్రభువుల యొక్క ప్రభావం మనిషి యొక్క మనుగడలో, సంకల్ప బలంలో విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుచేతనే ఈనాడు దత్తశరణం మమ అనుకున్నా చాలు, సాయిరాం అని చెప్పేసి అనుకున్నా చాలు, సాయినాథ శరణం మమ అని చెప్పేసి మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధితో కనుక భావించిన చాలు, తప్పనిసరిగా ఆ గురు పరంపరా తత్వంలో విరాజిల్లేటువంటి యావన్మంది కూడాను మనకు అండగా దండగా నిండుగా ఉండి తీరతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మానవ జీవితం నీటి బుడగ, ఏ నిమిషానైనా సరే పగిలిపోతుంది. పగిలిపోయేటువంటి ఈ జీవితంలో అనుక్షణం ఏ వ్యక్తి అయితే భగవన్నామ స్మరణ చేస్తాడో ఏ రీతినైనా సరే గురు పరంపరాతత్వంలో ఉన్నటువంటి ఆ దైవాంశ సంభూతుల్ని మనసా వాచా కర్మణ స్మరిస్తారో వారికి తప్పనిసరిగా ఆయుష్ను పెంచడము, ఆరోగ్యాన్ని ప్రసాదించడము, అనుకున్న పనులు అనుకున్నట్టు నెరవేర్చడము, మోక్షానికి మార్గాన్ని ఏర్పరచడము జరిగి తీరుతుంది. మోక్షానికి మార్గం చాలా కష్టమైనటువంటిదే అయినప్పటికీ గురువుని గనక ఆశ్రయించినట్లయితే తప్పనిసరిగా మోక్షానికి మార్గాన్ని ఆ యొక్క గురు పరంపర మనకు ప్రబోధిస్తుంది. కాబట్టి మన మానసిక ప్రవర్తన, మనం చేయవలసినటువంటి విధులు, మనకు కలిగేటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగించి సన్మార్గంలో మన జీవితాన్ని పయనింపచేయటానికి ఆ గురు పరంపరా తత్వానికి శరణాగతి గనక చేసినట్లయితే తప్పనిసరిగా ఈ జీవితం జీవనం సుసంపన్నమై తీరుతుంది. అదే భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయంలో దాగిన గొప్ప విశేషాంశం.